జి సతీష్ అనే పోలీస్ కానిస్టేబుల్ ఒక కేసు పెట్టిండు. అదేవిధంగా కరీంనగర్కి సంబంధించిన వసీం అక్రమ్ పోలీస్ కానిస్టేబుల్ ఒక కేసు పెట్టారు. వీళ్ళు పెట్టిన కేసు ఎందుకు, దేనికోసం పెట్టారు అంటే ఈ పోస్ట్ చేసినందుకు, ఈ పోస్ట్ మా బీఆర్ఎస్ హ్యాండిల్లో పోస్ట్ చేస్తే దీన్ని రీపోస్ట్ చేసినందుకు కేసు పెట్టారు. ఏమున్నది దీంట్లో? No vision, no mission, only 20% commission. కాదా ఇది వాస్తవం కాదా? సెక్రటేరియట్లో కాంట్రాక్టర్లు ధర్నా చేసింది వాస్తవం కాదా కమిషన్ల కోసం? ఇదే కదా మేము చెప్పింది. కాంట్రాక్టర్ల తరపున మేము పోస్ట్ చేసినాం, ప్రభుత్వం వాళ్ళకి బకాయిలు చెల్లించాలనే విధంగా మేము పోస్ట్ చేస్తే, ప్రజల తరపున పోరాడితే దీన్ని రీపోస్ట్ చేసినందుకు ఒక కేసు పెట్టారు. సరే, దీనికి బెయిల్ వచ్చింది కదా మేము తీసుకుపోదాం అని పడితే ఇంకొక కేసు దీని మీద పెట్టారు. ఏంటిది ఇది? బీఆర్ఎస్ పార్టీలో ఇది పోస్ట్ చేస్తే దీన్ని రీపోస్ట్ చేసినందుకు మళ్ళీ ఒక కేసు పెట్టారు. ఇదేంటిది? కాంగ్రెస్ రాష్ట్రానికి పట్టిన పీడ అని పోస్ట్ చేసినాం కాదా? ఈరోజు ఏ గ్రామానికి పోయైనా అడగండి, యూరియా కోసం ఇబ్బంది పడుతున్న రైతులను అడగండి, కాంగ్రెస్ పట్టిన పీడ కాదా?